బద్ధకం పెరిగింది. ప్రజలకి దూరంగా ప్రయాణం చేయాలన్న విలాసవంతమైన ఆలోచన నుండి మారాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో బై రోడ్డే వెళ్ళేవాళ్ళు.
అవును.
ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు దారిలో నమస్కారాలు పెట్టేవాళ్ళు ఉండేవాళ్ళు, చేతులు ఊపేవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజలకు దూరంగా తిరగాలనుకుంటున్నారు, అందుకే గాల్లో ప్రయాణాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి కారణం పోలీస్ వ్యవస్థ మీద నియంత్రణ లోపం.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఆంధ్రాలో jagan హెలికాప్టర్లు తిరిగేవాడు, ఇప్పుడు వీళ్ళు విమానాల్లోనే హెలికాప్టర్లో తిరుగుతున్నారు.
హ్మ్. అవును.
అప్పుడు ఒక్కడు తిరిగేవాడు, ఇప్పుడు ముగ్గురు తిరుగుతున్నారు.
హ్మ్.
ఎందుకని? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విఐపి, మామూలు విఐపి కాదు, వివివివిఐపి, చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా లోకేష్ అయినా jagan అయినా అంతే కదా.
హ్మ్. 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 లోకేష్ గారని. హ్మ్. అంతే. అంతే.
ఏంటది ఆ టైంలో సీఎం వస్తున్నాడంటే ఏం చేయాలి? ముందు రోజు నుంచి పోలీసులను అక్కడ డిప్యూట్ చేయాలి.
హ్మ్. అవును.
మన జిల్లా వాళ్ళు చాలరు, పక్క జిల్లాల వాళ్ళని కూడా పిలవాలి.
హ్మ్. అవును.
అవసరమైతే కేంద్ర బలగాలను పెట్టుకోవాలి, సిఆర్పిఎఫ్ వాళ్ళు వందల మందిని పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఒక బందోబస్తుకి కనీసం రెండు వేల మంది అవుతారు.
హ్మ్.
విజయవాడ నుంచి గుంటూరులో ప్రోగ్రాం అనుకోండి, రెండు వేల మంది పోలీసులు పెట్టాలి, దారి పొడుగునా పెట్టాలి.
హ్మ్. అవును.
వాళ్ళకి తిండి అరేంజ్ చేయాలా, వాళ్ళకి ఎన్ని చేయాలి.
అవును.
దానికంటే మీరు హెలికాప్టర్లు వెళ్ళండి సార్ అంటున్నారు పోలీసులు.
అది. అది. హ్మ్.
వీళ్ళు ఏంది, ఇవాళ పొద్దున వెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి అంటే ముందు రోజునే వెళ్ళి కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.